నంద్యాలలో సంచలనం రేపిన రౌడీ షీటర్ కవ్వ అలియాస్ హత్య కేసును ఛేదించిన పోలీసులు. ఏడుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. అరెస్ట్ అయిన వారిలో నలుగురుపై రౌడీ షీట్ ఉన్నట్లు తెలిపిన డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి. ముద్దాయిల నుంచి ఒక కారు, రెండు సెల్ ఫోన్లు, రెండు ఇనుప రాడ్లు, మూడు కత్తులను స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఇట్లా కనపడుతోంది కదా మనకు టోటల్గా. కాబట్టి ప్లాన్ చేసుకొని ఓ పద్ధతి ప్రకారము ఫ్రెండ్స్ క్రియేషను, దానికి టీము అన్నీ వాడు సెట్ చేసుకున్న తర్వాతనే వెహికల్ వెహికల్ సెక్యూర్ చేసుకోవడము, రావడము, రెక్కీ చేసుకోవడము, పోవడము, వాడు ఎక్కడా కూడా బయటపడకుండా ఎవ్వడికి కనపడకుండా ప్లానింగ్ చేసుకొని పక్కా ఇది చేయడం జరిగింది.
వస్తే ఎవరు వీళ్ళు వాట్సాప్ ఫోన్ టెక్నాలజీ పరంగా
వాడు ఐపీడిఆర్ ఇంకా గూగుల్లో మీట్స్లో మాట్లాడుతున్నారు ఈ మధ్య. ఇంకా గూగుల్ మీట్ అనేది మనం చూడనే చూడం ఎవరు, దాంట్లో మాట్లాడుతున్నారు క్రిమినల్స్. ఏం చేస్తాం,
దీంట్లో పోలీసుల పాత్ర ఉందని వాళ్ళ అమ్మ చెప్తుంది.
భారీ యూజ్ చేస్తున్నారు.
ఏమ్మా?
మా
పోలీసుల పాత్ర ఉందని వాళ్ళ అమ్మ చెప్తుంది. పోలీసులు పథకం ప్రకారం చేశారని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది
పోలీసులు మాకేం సంబంధమే, పోలీసులు చేసేటది ఎప్పుడో చేస్తారు, ఇప్పుడు చేసిందా?
సార్.
అంత చేసే ఇది మాకు అవసరం అంటే పోలీసులు ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా.
వాడు అందరూ తిరుగుతూనే.
షీటరు అయినటువంటి కవ్వా హత్య కేసు రిపోర్ట్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అది రెండవ తేదీ జరగడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలను వితిన్ టూ డేస్ లోపల వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ బృందాలను ఏర్పాటు చేసి మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా త్రీ టౌన్ సిఐ గారు, మా సిబ్బంది అంతటినీ కూడా యాక్టివేట్ చేసి ఈరోజు ఆరుగురు ముద్దాయిలను ఆరున్నర గంటలకు నంద్యాల మండలం చాపిరేవుల బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మూల పెద్దమ్మ గుడి దగ్గర ముద్దాయిలు ఏడుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నేరంకు ఉపయోగించినటువంటి ఈ కత్తులు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఆయుధాలన్నింటినీ, అదేవిధంగా రెండు ఫోన్లను, ఒక ఇన్నోవా క్రైమ్ వెహికల్ వీళ్ళు ఏదైతే సీజ్ చేశారో ఒక ఇన్నోవా, ఒక మోటార్ సైకిల్, రెండు ఇనుప రాడ్లు, నాలుగు కత్తులను సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేసులో వివరాలు ఏంటంటే, ఈ కేసు చనిపోయిన కవా మీద అంత ఇంతకుముందే రౌడీ షీట్ ఉంది. ఇతని మీద అనేక మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, గంజాయి కేసులు కూడా ఉన్నాయి. గతంలో ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప సెంట్రల్ జైలుకు పంపడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ చంపిన కేసులో, సురేంద్ర కానిస్టేబుల్ చంపిన కేసులో ఏ వన్ ముద్దాయిగా కూడా ఈ యొక్క ఈ- ఇతను కవ్వ కీలక పాత్ర పోషించడం జరిగింది. చనిపోయినటువంటి ఈ వెంకటసాయి అలియాస్ కవ్వాకు ఈ అరెస్ట్ కాబడినటువంటి ప్రస్తుతం సంజీవ్ అనేటువంటి అతను, అతని అనుచరుల ద్వారా ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది. ఇతనికి గత రెండు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్లో సమ్ రియల్ ఎస్టేట్ పరంగా, తర్వాత ఆర్థిక పరమైనటువంటి మనస్పర్ధలు ఉన్నాయి. మరియు ఆ, ఈ రౌడీ షీటర్ రాజశేఖర్ హత్య కేసు విషయంలో ఈ సంజీవ్కి సంబంధించి సంజీవ్ ఇతడు దాన్ని ఉపయోగించుకొని చేసినటువంటి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ నంద్యాల టౌన్లో ఈ ఆధిపత్యం విషయంలో, ఈ ఒకరికొకరికి ఆధిపత్యం విషయంలో ఈ యొక్క హత్యని ఈ సంజీవ్ ఈ కవాని చేసినట్టు జరిగింది. ఇందులో ముద్దాయిల వివరాలు వచ్చి రాగినేని సంజీవ్ కుమారు అలియాస్ సంజీవ్, వీడిది మహానంది మండలం ఆ, అల్లింగరం విలేజ్ ఇతంది. తర్వాత రెండవ అతను వచ్చి అద్వానప్ నవీన్ కుమార్ సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య, ఆ, మొలకల కొండల విలేజ్, సై సిద్ధాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అతను. ఇతను వచ్చి వీనికి జైల్లో పరిచయం అయ్యాడు.
జైల్లో పరిచయం.
ఈ పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జైల్లో ఫ్రెండ్ అయ్యి ఆ విధంగా వాడికి హెల్ప్ చేయడం జరిగింది.
వాడు పీడీ యాక్ట్.
తర్వాత పల్లపు సుబ్బరాయుడు సన్ ఆఫ్ లింగమయ్య, దేవానగర్, నంద్యాల టౌన్ వాడు మూడవ ముద్దాయి. తర్వాత sugar Shetty Madan Gopal alias son of Maddileti, ఆ, వీడొచ్చి గ్యాస్ అంటారు అలియాస్ వీడు. తర్వాత ఆ, బంగి శివ ఉరఫ్ కుక్కల శివ సన్నాఫ్ బంగి బాబు, జగజ్జని నగరు, నంద్యాల టౌను. ఆ, వీడొచ్చి వానికి అసిస్టెన్స్ ఇవ్వడము, ప్లానింగు, కాన్స్పిరసీ వీటిల్లో వీడు ఉండడం జరిగింది. తర్వాత షేక్ మహమ్మద్ ఇస్మాయిల్ సన్ ఆఫ్ షేక్ మాలిక్ బాషా, పక్కీర్పేట, సాయిబాబా నగర్, నంద్యాల టౌన్, వీడు కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత చాకలి మద్దిలేటి, ఆ, ఇది వీడు ట్వంటీ వన్ ఇయర్సే, చాకలి సన్ ఆఫ్ చాకలి చంద్రుడు, తెలుగుపేట, బనగానపల్లి టౌన్, నోవట్ శిల్పానగర్, నంద్యాల టౌన్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వీనికి యాక్టివ్ అసోసియేట్స్, ఫ్రెండ్స్. ఆ విధంగా వీనికి హెల్ప్ చేసి వీరిని మర్డర్ చేయడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి ఆ, నేపథ్యం. ఆ, దాంట్లో మా సిఐ, తాలూకా సిఐ, త్రీ టౌన్ సిఐ, మిగతా మా ఆ, క్రైమ్ సిబ్బంది అంతా కూడా అసిస్టెన్స్ తీసుకొని వెంటనే దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.